Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మొఘలు సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. షాజహాన్ అసలు పేరు ఏమిటి? ఆన్సర్ ఖుర్రం. మొఘలు సింహాసనం కోసం షాజహాన్ ఎవరితో వారసత్వ యుద్ధం చేశాడు? ఆన్సర్ షహ్రియార్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తాజ్మహల్ను షాజహాన్ ఎప్పుడు నిర్మించాడు? ఆన్సర్ క్రీస్తు శకము 1631 నుండి 1653వ సంవత్సరం మధ్య. షాజహాన్ కాలంలో మొఘలులు కోల్పోయిన ప్రాంతం ఏమిటి? ఆన్సర్ కాందహార్. మన్సబ్దారీ విధానంలో జమాదాని అనే నెలసరి జీతాలు ఇచ్చే విధానాన్ని ప్రారంభించిన మొఘలు చక్రవర్తి ఎవరు? ఆన్సర్ షాజహాన్. తాజ్ మహల్ యొక్క ఆర్కిటెక్చర్ ఎవరు? ఆన్సర్ ఉస్తాద్ లహరి. ఉస్తాద్ లహరికి సహాయకుడిగా ఉన్న మరో ఆర్కిటెక్చర్ ఎవరు? ఆన్సర్ ఉస్తాద్ ఈషా. షాజహాన్ భార్య అయిన ముంతాజ్ బేగం అసలు పేరు ఏమిటి? ఆన్సర్ అంజుమాం బాను బేగం. ముంతాజ్ బేగంకు గల బిరుదు ఏమిటి? మాలిక్ ఈ జమాలి. తాజ్మహల్ను షాజహాన్ ఎవరి జ్ఞాపకార్థం నిర్మించాడు? ఆన్సర్ ముంతాజ్ బేగం. ఢిల్లీలో ఎర్రకోటను నిర్మించిన మొఘలు చక్రవర్తి ఎవరు? ఆన్సర్ షాజహాన్. ఎర్రకోట శిల్పి ఎవరు? ఆన్సర్ హమీద్. హీరా మహల్, మోతీ మహల్, దివానీ ఖాస్ ఏ కోటలోని నిర్మాణాలు? ఆన్సర్ ఎర్రకోట. ఎర్రకోటలోని అతి ముఖ్యమైన కట్టడం ఏది? ఆన్సర్ రంగమహల్. ఎర్రకోటలోని పెర్ల మాస్క్ను నిర్మించింది ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు.
షాజహాన్ కోహినూర్ వజ్రము, నెమలి సింహాసనాన్ని ఎక్కడ ఉంచాడు? ఆన్సర్ దివానీ కాస్. షాజహాన్కు కోహినూర్ వజ్రం ఇచ్చింది ఎవరు? ఆన్సర్ మీర్ జుమ్లా. షాజహాన్ ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము 1666వ సంవత్సరంలో. ఔరంగజేబు పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 1658 నుండి 1707వ సంవత్సరం మధ్య. సమర్గఢ్ యుద్ధంలో ఔరంగజేబు ఎవరిని ఓడించి క్రీస్తు శకం 1658వ సంవత్సరంలో మొఘలు చక్రవర్తి అయ్యాడు? ఆన్సర్ దారా షుకో. ఆలంగీర్, జిందాపీర్ ఎవరి యొక్క బిరుదులు? ఆన్సర్ ఔరంగజేబు. శివాజీని ఓడించిన ఔరంగజేబు మన్సబ్దార్ ఎవరు? ఆన్సర్ జయసింగ్. జయసింగ్కు శివాజీకి మధ్య పురందర ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకం 1665వ సంవత్సరంలో. ఔరంగజేబు సిక్కుల 9వ గురువు అయిన తేజ్ బహదూర్ను ఎప్పుడు చంపాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1675వ సంవత్సరంలో. ఔరంగజేబు క్రీస్తు శకము 1679వ సంవత్సరంలో ప్రవేశపెట్టిన మతపరమైన పన్ను ఏది? ఆన్సర్ జిజియా పన్ను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.